ఆ జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ల చిచ్చు రేపుతున్నాయి. ప్రభుత్వం విడుదల చేసిన రిజర్వేషన్లు తప్పుల తడక అని, వారికి కావలసిన విధంగా తయారు చేశారని ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. జడ్పీ చైర్మన్గా ఓసీ జనరల్కు సీటు ఖరారు చేయడంతో అక్కడ ఏదో గోల్మాల్ జరిగిందనే వార్తలు గుప్పమంటున్నాయి. ఆ సీటులో అధికార పార్టీ ఎవరికి అవకాశం ఇస్తుంది? 10 ఏళ్లు పార్టీని, కార్యకర్తలను నమ్ముకున్న వారికా, లేదా ముఖ్యమంత్రి దగ్గరి వ్యక్తి కొడుక్కా అనే చర్చ జోరుగా సాగుతోంది. ఇంతకీ ఆ జిల్లా ఎక్కడుంది? ఆ నాయకులు ఎవరు?
తెలంగాణలో ఓట్ల జాతరకు రంగం సిద్ధమైంది. రచ్చబండ దగ్గర రచ్చరచ్చ చేసేందుకు రెడీ అవుతున్నారు లోకల్ లీడర్లు. తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సై అంటే సై అంటున్నారు. అయితే హస్తం కార్యకర్తల దృష్టి మహబూబాబాద్ జిల్లాపై పడింది. అక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు జెండా ఎగరేసేది ఎవరు, జడ్పీ పీఠాన్ని కైవసం చేసుకునేది ఎవరనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. Mahabubabad ZP chairman OC general కావడంతో ఏ ఇద్దరు కాంగ్రెస్ లీడర్లు కలిసినా ఆ సీటుపైనే చర్చించుకుంటున్నారు. ప్రతిపక్ష నేతలైతే కావాలనే గోల్మాల్ చేశారని అంటున్నారు. ప్రభుత్వ పెద్దలు కావాలనే జడ్పీ చైర్మన్ రిజర్వేషన్ ఓసీ చేశారని మండిపడుతున్నారు. తెర వెనుక తెలంగాణ ముఖ్యమంత్రి సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి ఉన్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. వేం నరేందర్ రెడ్డి కుమారుడు వేం భార్గవరెడ్డి పేరు తెరపైకి రావడంతో అక్కడ ఓసీ జనరల్ రిజర్వేషన్ పెట్టారనే అనుమానం వ్యక్తమవుతోంది. అయితే 10 ఏళ్లుగా పార్టీని కాపాడుతున్న కరడుగట్టిన కాంగ్రెస్ లీడర్లు కూడా లోలోపల మదన పడుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ ప్రక్రియ తప్పుల తడకగా ఉండడం, సరైన పద్ధతుల్లో రిజర్వేషన్లు ఖరారు చేయకపోవడంతో ప్రతిపక్షాల నుండే కాకుండా సొంత పార్టీ నాయకుల నుంచి విమర్శలు వస్తున్నాయి. మహబూబాబాద్ జిల్లాలో గంగారం జెడ్పీటీసీ స్థానం జనరల్ కావడంతో జెడ్పీ చైర్మన్ పదవి కోసం ఆశపడుతున్న వారి దృష్టి ఆ స్థానంపై పడింది. సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి కుమారుడు భార్గవరెడ్డితో పాటు జెడ్పీ చైర్మన్ రేసులో టీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెన్నం శ్రీకాంత్ రెడ్డి, డోర్నకల్ నియోజకవర్గ సీనియర్ నాయకుడు దివంగత నూకల నరేష్ రెడ్డి కుమారుడు నూకల అభినవరెడ్డి కూడా ఉన్నట్లు ప్రచారం సాగుతోంది. ఇప్పటికే రేవంత్ అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి నిర్ణయం విమర్శలకు దారితీస్తూ గందరగోళం సృష్టిస్తోంది. నాడు ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా అనేక హామీలనిచ్చింది హస్తం పార్టీ. నేడు ఇచ్చిన హామీలను నెరవేర్చలేక ఆపసోపాలు పడుతోంది. ప్రజా సమస్యల పరిష్కారంలో పాలకులు మొద్దునిద్ర వీడడం లేదు. యూరియా అందక రైతులు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. అలాగే 42% బీసీ రిజర్వేషన్ అంశం కోర్టులో ఉండగానే local body election schedule release చేసింది రేవంత్ సర్కార్. తాజాగా మహబూబాబాద్ రిజర్వేషన్ల రగడ హస్తాన్ని ఆగమాగం చేస్తోంది.
కొసమెరుపేంటంటే వలస నాయకులకు ఓట్లు వేసేది లేదంటున్నారు గంగారం ప్రజలు. స్థానిక నాయకుడినే గెలిపించుకుంటామని అంటున్నారు. గంగారం ఎప్పుడైనా కాంగ్రెస్ అడ్డా అంటూ గుర్తు చేస్తున్నారు. మొత్తానికి రిజర్వేషన్ల రగడ మహబూబాబాద్లో ఉత్కంఠ రేపుతోంది. కౌన్ బనేగా జెడ్పీ చైర్మన్ అంటూ స్థానికులు చర్చించుకుంటున్నారు.